రాష్ట్రంలో ఎస్సీ నియోజకవర్గాల్లో తిరుగులేని వైసీపీ పార్టీకి ఆ నియోజకవర్గంలో గెలుపు మాత్రం అందని ద్రాక్ష పండులా ఉంది. ఆ నియోజకవర్గంలో టీడీపీని ఓడించటం మాత్రం అంత సులువు కాదు అని తెలిసిన 2024 ఎన్నికల్లో ఆ నియోజకవర్గంలో గెలిపే టార్గెట్గా పెట్టుకున్న వైసీపీ అధిష్టానం ఈసారి అమలు చేస్తున్న సరికొత్త ప్రయోగం ఫలితాన్ని ఇస్తుందా? స్థానికంగా ఉన్న ముగ్గురు నేతలను కాదని స్థానికేతరుడైన మంత్రిని బరిలోకి దింపారు. ఇంతకీ ఏంటా నియోజకవర్గం, ఏందా కథ చూద్దామా? రాష్ట్రంలో అన్ని ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో వైసీపీ పార్టీ తన జెండా ఎగరవేసిన ఒక్క కొండేపి నియోజకవర్గంలో మాత్రం వైసీపీ జెండాను ఎగరవేయటానికి శత విధాలా పోరాడుతుంది. కానీ అక్కడ వైసీపీ పార్టీకి గెలుపు మాత్రం అందని ద్రాక్ష పండులా ఉంది. అందుకేనా టీడీపీకి చెక్ పెట్టాలని వైసీపీ అధిష్టానం ఈ నియోజకవర్గానికి చెందిన జూపూడి ప్రభాకర్, మాదాసు వెంకయ్య, వరికూటి అశోక్ బాబును కాదని స్థానికేతరుడైన మంత్రి ఆదిమూలపు సురేష్ను బరిలోకి దించింది. కొండేపి నియోజకవర్గంలో మాల, మాదిగ, ముస్లిం, యాదవ, రెడ్డి ఓటు బ్యాంక్ వైసీపీకి అనుకూలంగా ఉన్న అక్కడ విజయం మాత్రం వైసీపీకి దూరంగానే ఉంది. గతంలో ఇది ఎస్సీ నియోజకవర్గం కాకముందు ఈ నియోజకవర్గంలో కమ్మనేతల పెత్తనం ఉండేది. ముఖ్యంగా కొండేపి నియోజకవర్గం అంటే ముందుగా గుర్తుకు వచ్చేది దామచర్ల ఆంజనేయులు. కొండేపి నియోజకవర్గంలో అభివృద్ధికి బీజాలు వేసింది ఆయనే. ఆయన తదనంతరం ఆయన రాజకీయ వారసులుగా కొండేపి నియోజకవర్గంలో దామచర్ల కుటుంబం పెత్తనంలోనే నడుస్తుంది. ఎస్సీ నియోజకవర్గంగా మారినా అక్కడ అంతా దామచర్ల రాజకీయ వారసుడు యువనేత దామచర్ల సత్య ఎమ్మెల్యే స్వామికి అండగా కొండేపిలో రాజకీయం చేస్తుంటారు. వీరికి పెద్ద దిక్కుగా దామచర్ల సత్య తండ్రి దామచర్ల పూర్ణచంద్రరావు వ్యవహరిస్తుంటాడు. ఇక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామికి టీడీపీ తొలి జాబితాలోనే అధినేత చంద్రబాబు టికెట్ ఖరారు చేయగా నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్వామికి డాక్టర్గా మంచి పేరు. దీనికి తోడు మృదు స్వభావి, కక్షపూరిత రాజకీయాలకు దూరంగా దామచర్ల కుటుంబానికి వీర విధేయుడిగా నియోజకవర్గంలో మంచి పట్టు సంపాదించుకున్నారు. అందుకే ఇక్కడ వైసీపీ ఎన్ని ప్రయోగాలు చేసినా విజయం మాత్రం వారికి దూరంగానే ఉంది. గతంలో జూపూడి, అనంతరం మాదాసు వెంకయ్య ఎమ్మెల్యే స్వామి ముందు గెలవలేకపోయారు. దీనికి తోడు ఎమ్మెల్యే స్వామి అసెంబ్లీలో వైసీపీపై మాటల తూటాలు పేలుస్తూ ఇటు చంద్రబాబుకు నమ్మిన బంటు కాగా ముఖ్యమంత్రికి జగన్కు మాత్రం కంట్లో నలుసులా మారాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ నియోజకవర్గాలన్నీ క్లీన్ స్వీప్ చేసి ఒక్క కొండేపి మాత్రం మనకు పక్కిలో బల్లంగా మారింది. ఏది ఏమైనా 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యే స్వామిని అసెంబ్లీకి రానివ్వకూడదు అని వైసీపీ అధిష్టానం ఇక్కడి వారిని పక్కన పెట్టి మరీ ఆర్థిక బలం మెండుగా ఉన్న మంత్రి ఆదిమూలపు సురేష్ను కొండేపి నుండి బరిలో నిలిపింది. ఇక్కడ వైసీపీ శ్రేణులు మంత్రి ఆదిమూలపుకు ఏ విధంగా సహకరిస్తారు అనేది ప్రశ్న.
ఆర్థిక బలం మెండుగా ఉన్న మంత్రి కొండేపి ప్రజలకు మాత్రం ఇప్పటి వరకు జరిగింది మర్చిపోండి, ఇక నుండి నేను మీకు అండగా ఉంటా, కొండేపి గెలుపు మన ముఖ్యమంత్రికి కానుగ్గా ఇద్దామంటూ ప్రసంగాలు చేస్తున్నారు. ఆదిమూలంకు అండగా ఇక్కడ చెప్పుకోదగ్గ కొండేపి నియోజకవర్గానికి చెందిన నేతలు ఎవ్వరూ లేరు. ఆయన మండల నేతలతో కలిసి ఒంటరి పోరాటం చేయాలి. కానీ నియోజకవర్గంలో సౌమ్యుడిగా పేరున్న MLA స్వామి 2014 నుండి 2019 వరకు నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధిని వివరిస్తూ, అలాగే 2019 నుండి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి ఏంటో నిలదీయాలంటూ ప్రజలకు వివరిస్తూ 5 సంవత్సరాలుగా మంత్రిగా ఆదిమూలం మన కొండేపి నియోజకవర్గంలో చేసిందంటూ ప్రజలకు చెప్పాలి. ఎర్రగుంటపాలెంలో ఏమీ చేయకపోతేనే కదా అక్కడి నుండి నిన్ను కొండేపి పంపారు అంటున్నారు. నేను మంత్రిగా కొండేపికి ఇది చేశాను అని చెప్పుకోవటానికి పాపం మంత్రి వద్ద కూడా సమాధానం లేదు. ఇది ఒకెత్తైతే MLA స్వామికి అండగా యువనేత దామచర్ల సత్య ఇప్పటికే మన గ్రామానికి మన సత్య పేరుతో గ్రామాల్లో పర్యటన, మరోవైపు చాప కింద నీరులా మండల గ్రామ పార్టీ నేతలతో ఎప్పటికప్పుడు దామచర్ల పూర్ణచంద్రరావు సమాలోచనలు. మంత్రికి అండగా ఇక్కడ నిలిచే నాయకుడు లేడు. మంత్రికి నియోజకవర్గం కొత్త. దామచర్ల సత్య, దామచర్ల పూర్ణచంద్రరావు, MLA స్వామి నియోజకవర్గంలోని మండల గ్రామంలోని ప్రతి ఒక్కరిని పేరుతో వరసలతో పిలిచే అంత చనువు ఇక్కడ. ఇవన్నీ MLA స్వామికి కలిసి వచ్చే అంశాలు. మంత్రి ఆదిమూలంకు ఆర్థిక బలం మాత్రమే, కానీ టీడీపీకి దామచర్ల సత్య రూపంలో ఆర్థిక బలంతో పాటు అంగబలం కూడా మెండుగా MLA స్వామికి ఉపయోగపడతాయి. వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రభుత్వ వ్యతిరేకత, నియోజకవర్గంలో దామచర్ల కుటుంబం అండా, సౌమ్యుడిగా పేరున్న MLA స్వామికి ఇక్కడ ప్రజలు పట్టం కడతారు అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. చూద్దాం మరి వైసీపీ కల నెరవేరుతుందా లేక హ్యాట్రిక్ విజయంతో టీడీపీ జెండా ఎగరవేస్తుందా కొండేపిలో అనేది ఇంకో 50 రోజుల్లో తెలుస్తుంది.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your golden moment.